శ్రీమాత్రే నమః. జయ శ్రీమన్నారాయణ. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది నా ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. సో నేను మార్నింగ్ రొటీన్ వ్లాగ్ చూసారు కదా, ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ అనుకోలేదు షూట్ చేద్దామని చెప్పేసేసి, బట్ వారాహి నవరాత్రుల్లో అమ్మ మూడో రోజు ఒక మిరాకిల్ చూపించిందనమాట. సరే, ఆ మిరాకిల్ మన సబ్స్క్రైబర్స్ అందరితో కూడా పంచుకోవాలని చెప్పేసేసి ఈ వ్లాగ్ ద్వారా మీ ముందుకైతే వచ్చేసాను. సో ఆ మిరాకిల్ ఏంటి అంటే, అంతకన్నా ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూస్తున్నారు కదా ఈ గులాబీలు, దీన్ని నేను నా ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ పోస్ట్ చేశాను, అమ్మ మిరాకిల్ సంబంధించి అని చెప్పి ఒక రీల్ పోస్ట్ చేశాను. ఎంతమంది చూసారు మన సబ్స్క్రైబర్స్ కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఇది వచ్చేసి నేను రెగ్యులర్గా పూలు తెప్పించుకుంటాను కదా ఇంట్లో. ఇంట్లో నేను పూజకు వాడే ప్రతి పువ్వు కూడా గుడికి ఇచ్చినా సరే నేను అది లోకల్లో అయితే కొనుక్కోను, వైజాగ్లో కొనుక్కోను. చాలా బీభత్సంగా రేట్లు ఉంటాయన్నమాట వైజాగ్లో. అందులో నేను ఏంటంటే బెంగళూరు నుంచి తెప్పించుకుంటూ ఉంటాను. మా ఫ్రెండ్స్ ట్రావెల్స్ ఉంది కాబట్టి నేను వాళ్ళ అక్కడ నుంచి తెప్పించుకుంటూ ఉంటాను బస్కి. సో ఆ పువ్వులు ఏంటంటే ఇక్కడ నేను మాల కట్టించుకుంటాను అనమాట. ఇక్కడ ఒక ఆంటీ ఉంటారు మాకు సింహాచలంలో, మట్టి కొండలు అమ్ముతూ ఉంటారు, వాళ్ళ దగ్గర నేను మాల మాల కట్టించుకుంటూ ఉంటాను. సో నిన్న మార్నింగ్ వచ్చాక పువ్వులు తీసుకెళ్ళి ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత మార్నింగ్ వచ్చిన తర్వాత పూజంతా చేసుకొని ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతాను నేను మార్నింగ్. ఈవినింగ్ రిటర్న్ ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు మాత్రం అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొని తీసుకొని వచ్చేస్తాను అనమాట. ప్రత్యేకంగా వెళ్ళాలి అని చెప్పేసి ఒక టైం పెట్టుకోను. బయట నేను ఆఫీస్కి వెళ్ళి వస్తున్నప్పుడు అవన్నీ కూడా నేను చూసుకొని వచ్చేస్తూ ఉంటాను. సో ఈవినింగ్ వచ్చేటప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి పూలు తెచ్చుకుందాం అని చెప్పేసి వస్తూ ఉంటే నాకు నేను విరజాజులు మొర కలిపి ఇచ్చాను కట్టమని చెప్పి, దాంతోపాటు ఆవిడ ఏంటంటే నాకు గులాబీలు ఇచ్చారనమాట. ఈ గులాబీల్ని నిన్న చాలామంది రకరకాలు చెప్పారు. సేమ గులాబీలు అని చెప్పేసి, పన్నీర్ గులాబీ అని చెప్పేసి, రోజు గులాబీ అని చెప్పేసి, దీంతోనే పన్నీర్ వాటర్ చేస్తారని చాలామంది రకరకాలుగా చెప్పారు. ఇవి నేను వైజాగ్లో అయితే కనుక ఎక్కడ చూడలేదండి. వైజాగ్లో నేను వైజాగ్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, కానీ నేను వైజాగ్లో ఎక్కడ చూడలేదు. కొన్ని మార్కెట్లు నాకు తెలుసు వైజాగ్లో, పూర్ణ మార్కెట్, ఇక్కడ మనకి మా ఇంటి దగ్గర సింహాచలంలో మార్కెట్ ఉంది, అవన్నీ తెలుసు. కానీ నాకు ఎక్కడ నేను ఎక్కడ కూడా ఈ పువ్వులు చూడలేదు. వాడపల్లి వెళ్తున్నాను కదా, వాడపల్లి వెళ్ళినప్పుడు నేను అక్కడ ఈ పువ్వులు చాలా చూశాను, తీసుకుందాం అనుకున్నాను. బట్ అవి చాలా డెలికేట్గా ఉన్నాయన్నమాట, రెక్కలు వెంటనే ఊడిపోతూ ఉన్నాయి. సో అందులో నేను ఎప్పుడూ తీసుకోలేదు అవి. సరే నిన్న వచ్చేస్తా ఉంటే ఆమె నాకు ఇచ్చారనమాట ఆ పువ్వులు. మా వాళ్ళ కోడలు వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళి వచ్చారంట. వస్తూ వస్తూ నా కోసం పువ్వులు పువ్వులు బాగున్నాయని చెప్పేసి, నేను ఎలాగో వారాహి నవరాత్రులు చేస్తున్నాను కదా నాకు యూజ్ అవుతాయని చెప్పేసి బాగున్నాయి అని చెప్పేసి తీసుకున్నారంట. అప్పుడే ఫ్రెష్గా మార్కెట్లో వచ్చాయని చెప్పేసి తీసుకున్నారంట.
సో నా నే దట్టు నేను నిన్న ఈవినింగ్ బేగా వచ్చేసాను కూడా నా ఇంటికి. నార్మల్గా నాకు ఓటీ ఉంటుంది, ఓటీ ఉంటే ఫైవ్ థర్టీ వరకు ఉంటుంది బయటి. ఇంటికి రాబోతుకి సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది అనమాట. నేను నాకు ఓటీ లేదు, ఫోర్ థర్టీకి ఆఫీస్ అయిపోతే నేను ఫైవ్ థర్టీ ఫైవ్ కల్లా ఇంటికి వచ్చేసాను. సరే ఇంకా ఎలాగ ఇంటికి వచ్చేస్తాను కదా, అమ్మ ఇన్ని పువ్వులు తెప్పించుకుంది, ఇంకా వారాహి సహస్రం చదివేద్దామని చెప్పేసి అనుకున్నాను. నాకు టైం ఉందనుకోండి, నేను ఎక్కువగా కూడా లలిత కన్నా సహస్రం చేయడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. కుంకుమ పూజతో కానీ ఇలా పువ్వులు ఉంటే కనుక టైం ఉంటే మాత్రం నేను ఎక్కువగా సహస్రం చేయడానికి ఇష్టపడుతూ ఉంటాను అనమాట. సో చాలా మంచిది అలా చేస్తే. లలిత సహస్రనామం అయితే కనుక మామూలుగా థర్టీ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, థర్టీ మినిట్స్లో అయిపోతుంది. సహస్రం అనుకోండి ఎక్కువ టైం పడుతుంది తెలుసా. అలా కూర్చొని అందులోని ఒక్కొక్క నామాన్ని మనం వివరించి చదివితే భలే ఉంటుంది. ముందు చివర కూడా ఓం హైం హ్రీం శ్రీం చేర్చి అలా చదివితే ఒక మంచి ఒక బాగుంటుంది, తెలియని ఒక ఫీలింగ్ అనమాట. అందుకే నేను నవరాత్రులు కానీ విశేష పూజలు చేసేటప్పుడు ఎక్కువగా కూడా సహస్రం చదువుతూ ఉంటాను. టైం ఉంటేనే, టైం లేదంటే మామూలుగా లలిత కానీ అష్టోత్తరం కానీ చదివేస్తూ ఉంటాను అనమాట. అది అలానే చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఈ మధ్య వారాహి నవరాత్రుల వీడియోస్ షేర్ చేసేటప్పుడు ఏంటంటే, అమ్మవారికి వెనకాతల మీరు ఆ పువ్వులతో అలంకారం చేస్తున్నారు కదా, అది ఎలా చేస్తున్నారో చూపించండి అంటున్నారు. దానికి పెద్దగా ఏమి నేను క్రియేటివిటీ ఏం చేయట్లేదండి. అంటే ఆసనం ఉన్నా లేకపోయినా సరే మనం అట్లా డెకరేషన్ చేసుకోవచ్చు, ఒక తోరంలాగా వచ్చేలాగా. ఎట్లా అంటే మనం ఎలాగా విగ్రహం కానీ ఫోటో విగ్రహం పెట్టేటప్పుడు వెనకాతల మనం సపోర్ట్ పెడతాం కదా, సపోర్ట్ పెట్టేటప్పుడు జస్ట్ అది తోరంలాగా అట్లా పెట్టేసేసి దానికి కొంచెం దగ్గరగా పెడితే అట్లా ఉండిపోద్ది అనమాట. దానికోసం ప్రత్యేకంగా ఎలాంటివి చేయనక్కర్లేదు, ఒకటి రెండు దానిల వరకు సరిపోతుంది. మరీ ఎక్కువ అనుకోండి, ఇలా నేను వెనకాతల అమ్మవారిని కూర్చోబెట్టడానికి ఒక ఆసనం పెట్టాను కదా, పీటలాంటి ఆసనము, అలాంటిది పెడితే కనుక మనం దానికి కట్టుకొని ఎక్కువగా పెట్టుకోవచ్చు, ఒక నాలుగైదు దండలు అలా తోరంలాగా పెట్టుకొని. దట్టు నాకు అమ్మవారు కొంచెం చిన్నది కాబట్టి సెవెన్ ఇంచెస్ ఐడియల్ అది, మరి కింద కనబడుతుందని నేను కొంచెం హైట్ రావడానికి నేను ఆ ఆసనం మీద కూర్చోబెట్టాను అమ్మవారిని, అందువల్ల మీకు అది బాగా కనిపిస్తుంది అనమాట. సో ఇంకా నవరాత్రులు నేనైతే అనుకోకుండా మొదలుపెట్టాను, అమ్మ మొదలుపెట్టించింది కాబట్టి ఇంకా నేను చాలా దీక్షతో చేస్తున్నాను. చా అంటే ఉపవాసం ఉండట్లేదు, బట్ దీక్షతో చేస్తున్నాను. అంటే టైంకి ఏదైనా అమ్మ అమ్మకి ఏ ఏ సమయంలో చేసుకోవాలో ఆ సమయానికి నేను పూజ చేసేస్తున్నాను. ఇంకా నాకు ఉన్నంతలో నాకు అలంకారం అంటే బాగా ఇష్టం కాబట్టి అమ్మని మంచిగా అందంగా చూడాలి అని చెప్పేసి నా మనసుకి ఎలా అయితే కనిపిస్తుందో అమ్మని అలా చక్కగా అలంకరించుకుంటున్నాను రెండు పూటలా కూడాను. అది నేను ఏదైనా చేస్తే నా దీక్షతో చేస్తాను, పూర్తిగా నేను చేయగలను అనుకుంటున్నాను, లేదా నేను దాని జోలికి అయితే వెళ్ళను అనమాట. అది పూజ కానీ వ్రతం కానీ ఏదైనా సరే. సో అదనమాట. దట్టు నేను అలంకరణ చేసేటప్పుడు ఈ పువ్వు ఈ మాల ఇది అమ్మకి సెట్ అవుతుందా సెట్ అవ్వదా అని నేను ఆలోచించను. ఒకవేళ ఈ ఈ రోజు ఈ పువ్వు పెట్టాలనిపించింది అనుకోండి, అది పెట్టేస్తాను అంతే. అలాగా చక్కగా సెట్ అయిపోతుంది అనుకున్నా. నేను కింద గ్రీన్ గ్రాస్ మ్యాట్ వేసాను కదా పీట మీద, అది దానికి తులసిమాల వేస్తే మొత్తం గ్రీన్ గ్రీన్గా అయిపోద్ది కదా, బాగుంటుందో బాగోదో, అమ్మ అందంగా కనిపిస్తుందో కనిపించదు అనుకున్నాను. బట్ గజమాలలాగా చిత్రపటానికి వేసాను. అలాగే అమ్మవారి ఐడియల్ కూడా అట్లా వేసాను. ఎంత అందంగా ఉందంటే అమ్మ చాలా చక్కగా కనిపించింది నిన్న నాకు, సూపర్గా కనిపించింది అనమాట అమ్మ మాత్రం. సో పీఠం చూసారా ఎంత అందంగా ఉందో, ఎక్కడ చెత్త చెత్తగా కానీ ఎలాంటివి క్లమ్జీగా కానీ ఏమీ లేదు. అలా నీట్గా ఉంచుకోవాలి పీట ఎప్పుడు కూడా. మీరైనా సరే పూజ చేసేటప్పుడు పీట అనేది అందంగా అందంగా ఉండేలా చూసుకోండి. అక్కడ కూర్చుంది అమ్మ, మన ఎలాంటి చిత్రపటము విగ్రహం కాకుండా అమ్మ కూర్చుంది అక్కడ. మనం మనం ఎంత నీట్గా ఉంచుకుంటామో మన ఇంటిని, అమ్మ కూర్చునే స్థలాన్ని, అమ్మ కూర్చునే ప్రదేశాన్ని కూడా అంత నీట్గా ఉంచుకోవాలి. మనం పువ్వులు నిర్మాల్యం చేసేటప్పుడు, అంటే ముందు రోజు పువ్వులు మనం తీసి నిర్మ నిర్మాల్యం చేస్తూ ఉంటాం కదా, అప్పుడు దండల్లో ఉన్న పువ్వురేకులు కానీ అక్కడక్కడ పువ్వురేకులు రాలిపోతూ ఉంటాయి, అవి అలా ఎండిపోయి క్లమ్జీగా కనిపిస్తాయి అనమాట. అట్లా కాకుండా అవన్నీ నీట్గా తీసేసేసి చక్కగా అందంగా అలంకరించుకుని పీటని చక్కగా చూసుకున్నాను అనమాట అది. సో నేనైతే చెప్పాను కదా ఇంకా పువ్వులు బాగా ఉన్నాయి. సో అందువల్ల ఇంకా సహస్రం చేద్దామని చెప్పేసి మొదలుపెట్టాను. ఆరున్నరకి కూర్చున్నాను కరెక్ట్గా. నేను ఆరున్నరకి కూర్చొని నా సహస్రం మొత్తం అయ్యేసరికి ఆల్మోస్ట్ ఎయిట్ ఫిఫ్టీన్ అయిందనమాట. ఎక్కువ టైం పడుతుంది సహస్రం అంటే, తక్కువ విషయం కాదు అది. ప్రతి నామం చ చక్కగా నా దగ్గర ట్యాబ్ ఉందనమాట. సో ట్యాబ్లో నా సహస్రనామావళి సర్చ్ చేసుకుని ఒక్కొక్క అంటే ఒక పుష్పం తీసుకున్నాను. ఇరవై నామాలు చదివాక ఒక పుష్పం అలా పెట్టాను అనమాట. సో ఒక్కోసారి ఇరవై ఇరవై నామాలు చదివాను, ఒక్కోసారి యాభై నామాలు చదివాను. అంటే పువ్వులు అన్ని ఎక్కువ లేవన్నమాట. సో ఉన్న దాంట్లోనే కొన్ని ఒక పువ్వు పట్టుకొని ఇన్ని నామాలు చదివేసేసి అలా అమ్మకి సమర్పించి ఆ రకంగా చేసుకున్నాను. ఎంత బాగుందంటే అమ్మ సహస్రం చేసిన తర్వాత బాగుంటుంది. సహస్రం చేయ ఎప్పుడైనా ఒకసారి చేయండి. ఒకవేళ మీకు చదవడం రాకపోతే కనుక యూట్యూబ్లో మనకి వారాహి వారాహి సహస్రనామావళి అని చెప్పేసి కొడితే వెయ్యి నామాలు వస్తాయి అమ్మవారిది. మీరు ఒక్కసారైనా కుంకుమ పూజ చేసుకోండి వీలైతే, మీకు టైం ఉంటే కనుక. మేము అంతసేపు కూర్చోగలము చేసుకోగలము అనుకుంటే కనుక కూర్చొని చక్కగా చేసుకోండి. మీకు ఈ నవరాత్రుల వీలు వీలు ఎప్పుడైనా ఎప్పుడైనా మీకు వీలు కుదిరితే కనుక. అట్లనే చాలామంది కూడా ప్రతిరోజు లైవ్ పెట్టండి అంటున్నారు. నాకు వీలు కుదిరితే పెడతాను, లేదంటే లేదు. ఎందుకంటే మార్నింగ్ ఈవినింగ్ కూడా నాకు ఉరుకులు పరుగులుగా ఉంటుంది. ఈవినింగ్ టైం అయితే అవుతుంది, ఒక ten minutes fifty fifteen minutes పెడతాను, వీలైతే ట్రై చేస్తాను ఈవినింగ్ టైం పెట్టడానికి. మార్నింగ్ టైం అయితే చాలా కష్టం అనమాట. సో అది సో ఇంకా పూజ అంతా చేసుకున్నాక ఇంకా అమ్మకి నిండుగా ధూపం వేస్తున్నాను. ధూపం ఇచ్చి అమ్మకి పంచోపచార పూజ అంతా కూడా చేసుకొని నైవేద్యం కింద అమ్మకి పానకం సమర్పించాను అదనమాట. సో ఈ రకంగా సంధ్యా సమయంలో అమ్మకి వారాహి సహస్రం చేసుకున్నాను. నన్ను బేగా ఇంటికి రప్పించుకుంది. ఒక రెండు గంటల సమయము అమ్మతో కేటాయించాను. చాలా మనసుకు హ్యాపీగా అనిపించింది. సో ఇదే భాగ్యం నాకు ఈ నవరాత్రుల నవరాత్రులు అన్ని రోజులు కూడా కల్పించని అయితే అమ్మని అడిగాను. ఇంకా నీ ఇష్టం, నువ్వేం చేయించుకుంటావు అని అని చెప్పేసాను అమ్మకి, ఇంకా అంతే. సో ఇలా ఈ రకంగా సంధ్యా సమయంలో పూజ పూజంతా కూడా చేసుకున్నాను. నేను ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు అంటే పనంతా అయిపోయినాక కొంచెం కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ అంటే బౌల్స్ కిచెన్లో క్లీనింగ్ చేయక ముందనమాట. ఆ పూజ అంతా అయ్యాక కొంచెం వంట ఈ టిఫిన్ అది చేస్తూ ఉంటాను. అదంతా అయినాక వెంకటేశ్వర స్వామికి ముత్యాల హారతి ఇస్తాను అనమాట. ఎనిమిదిన్నర ఎనిమిది ఆ టైం తర్వాత ఆ టైంలో ముత్యాల హారతి ఇస్తూ ఉంటాను. హారతి ఇచ్చాక ఇంకా డోర్స్ అయితే క్లోజ్ చేసేసి ఇంకా నా పనులు చూసి పడుకుంటాను అనమాట. ప్రతిరోజు నాకు ఇలాగే అవుతూ ఉంటుంది. సో అమ్మవారి పూజ అయ్యేసరికి ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ ఫైవ్ అయ్యింది. ఇంకా కిచెన్లో నాకు వర్క్ ఉందని చెప్పేసి నేను ఇంకేం చేసానంటే వెంటనే స్వామికి ముత్యాల హారతి చేసేసి ఇంకా కిచెన్లోకి వచ్చాను. సింక్ నాకు చాలా భయపడింది, సింక్ దగ్గర నాకు చాలా భయం వేసింది అనమాట. ఇన్ని గిన్నెలు ఎలా అయిపోయారా బాబు అనుకున్నాను. ఈవినింగ్ మార్నింగ్ కొంచెం ఉన్నాయి, ఈవినింగ్ వచ్చాక మొత్తం అన్నీ ఖాళీ చేసేసేసి ఉన్నవన్నీ పనామెకి పిలిపి ఇచ్చేసేసి ఇంకా నేను నైట్ టిఫిన్ చేసేసేసి I mean tiffin prepare చేసిన ఆ బౌల్స్ అవన్నీ కూడా చూస్తే ఇవి క్లీన్ చేయాలి, తర్వాత మళ్ళీ పూజ సామాను కూడా క్లీన్ చేయాలి. ఇంకా నైన్కి స్టార్ట్ చేశాను. నైన్కి స్టార్ట్ చేస్తే మొత్తం అయ్యేసరికి టైం అయితే కనుక టెన్ థర్టీ అయ్యింది. నేను పడుకునేసరికి లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది ఆ టైంలో. ఇంకా అదనమాట. సింక్లో ఉన్న గిన్నెలు అలాగే పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసేసాను. Kitchen counter top, stove stove మొత్తం క్లీన్ చేసాను అనమాట. డిటర్జెంట్ లిక్విడ్ క్లీన్ వేసేసేసి. సో తర్వాత పూజ సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా అందంగా అలంకరించి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ టైం మార్నింగ్ నాకు ఏవైతే కావాలో దీపారాధనకి అని చెప్పేసేసి పూజకి అన్నీ కూడా చక్కగా గంధం ఇంకా కుంకుమలో పెట్టేసేసి అలంకరించి ఇంకా అలా పెట్టేశాను. అలాగే అన్నపూర్ణాదేవి అమ్మ దగ్గర నేను నైట్ పడుకునే ముందు ఒక ధూప్ స్టిక్ వెలిగి వెలిగించి ఉంచేస్తుంటాను. మార్నింగ్కి కొంచెం లేవగానే ఒక మంచి ఫీల్ వస్తుంది కిచెన్లోకి వెళ్ళగానే అని చెప్పేసి. అలాగే ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉంటే కనుక అవి కూడా రాకుండా ఉంటాయి. దట్టు ఆషాఢ మాసంలో ఎక్కువగా ఈగలు వచ్చేస్తూ ఉంటాయి కదా, సో అలాంటివి కూడా ఉండవు అనమాట. సో సింక్ కూడా మొత్తం క్లీన్ చేస్తాను. ఇంకా వర్క్ అంతా అయిన తర్వాత అప్పుడు టిఫిన్ చేశాను అనమాట. నాకు పని ఉంటే ఆకలేదు, దట్టు ఆకలి కాదు కదా, ఆ జోలికి కూడా నాకు ఆలోచన రాదు తినాలని చెప్పేసేసి. పనేం లేకపోతేనే హ్యాపీగా ప్రశాంతంగా కూర్చొని తినొచ్చు అని చెప్పేసి. సో నాకు ఎక్కువగా ఇడ్లీ అన్న కుడుమన్న చాలా చాలా ఇష్టం తెలుసా. చిన్నప్పటి నుంచి కూడా నాకు చాలా ఇష్టము కుడుము. అయితే బెంగళూరులో జాబ్ చేసినప్పటి నుంచి అమ్మ అలవాటు చేశారు అప్పట్లో కొత్తగా. అంతకుముందు పెద్దగా ఇష్టం ఉండేది కాదు కుడుము అంటే, ఇడ్లీ అంటే ఇష్టము. సో అప్పటి నుంచి నాకు కుడుము కూడా ఇష్టం ఇష్టం అనిపించింది. సో ఇడ్లీలు పెట్టే కన్నా ఒక గిన్నెలో, స్టీల్ గిన్నెలోని కొంచెం రుబ్బేసి కుడుములా పెట్టేసుకున్నాను. టమాటా చట్నీ ఉంది ఇంట్లో, ఎప్పుడు చట్నీ రుబ్బు నిత్యం ఉంటాయన్నమాట ఫ్రిడ్జ్లోని, ఖచ్చితంగా ఉంటాయి. అది వాంటెడ్ లేకుండా ఉండదు, ఎప్పుడూ ఉంటాయన్నమాట అవి ఇప్పుడు కూడా. సో కొంచెం టమాటా చట్నీ ఉంటే అది వేసుకొని కుడుము కొంచెం తినేసేసి, తిన్న వెంటనే నేను పడుకోలేదు. ఈ వీడియో ఉంది కదా, నైట్ ఎడిట్ చేసేస్తాను అనమాట. నైట్ వాయిస్ ఓవర్ చేసేస్తే రేపు మార్నింగ్ పోస్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో తిన్నాక వీడియో ఎడిట్ చేస్తాను. టైం షూట్ చేయలేదు, మర్చిపోయానండి. టైం రికార్డ్ అయింది అనుకున్నాను, ఇంకా నిద్ర మాత్రం చూసుకోలేదు నేను.
ఇంకా పడుకునేసరికి పావుతక్కువ పన్నెండు అయింది అనమాట. వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ చేసేసి పడుకునేసరికి పావుతక్కువ పన్నెండు. మళ్ళీ మార్నింగ్ ఎప్పుడు లేస్తున్నా చూసుకోవాలి. సో ఇదండి ఈవినింగ్ నా రొటీన్ వ్లాగు. అమ్మ చమత్కారం మిరాకిల్ అంతా ఈ రకంగా మీద పంచుకున్నాను. సో ఇదండి వ్లాగ్ అయితే కనుక కంటిన్యూస్గా వ్లాగ్స్ వస్తున్నాయి. మరి నార్మల్ టైంలో ఖాళీగా ఉన్నప్పుడు ఇది షేర్ చేసుకోలేదు. నవరాత్రుల్లో ఇంకా అమ్మ అలా ఆ ఊపులో అట్లా అన్నీ వచ్చేస్తున్నాయి వీడియోస్ అన్ని కంటిన్యూగా. సో ఇలాగే ఉండాలి, మీ బాండింగ్ మీతో బాండింగ్ ఇలాగే ఉండాలని నేను అయితే కోరుకుంటున్నాను. మంచిగా రెస్ రెస్పాన్స్ కూడా మంచిగా ఇస్తున్నారు, మంచిగా కమెంట్స్ చేస్తున్నారు. సో ప్లీజ్ వీడియో లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా కమెంట్ మాత్రం చేయండి. సో ఇదండి, అమ్మ దయ వల్ల అందరికీ మంచి కలగాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో శ్రీమాత్రే నమః.